ఇప్పుడు మీరు అందరు mba చేయడానికి ఎలిజిబుల్, ఆ సంగతి తెలుసా మీ అందరికీ? ఇప్పుడు మీ ఆలోచనలు ఎట్లుంటాయి? సింధు ఉంది, ఆల్రెడీ డిగ్రీ అయిపోయింది, mba టూ ఇయర్స్ రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళమంటే వెళ్ళదు. ఎందుకంటే ఆ అమ్మాయికి చాలా పనులు ఉంటాయి. ఏదో జాబ్కి వెళ్ళాలనుకుంటుంది, కోచింగ్కి వెళ్ళాలనుకుంటుంది, ఏదో నేర్చుకోవాలనుకుంటుంది. ఒక్కోసారి మల్టీమీడియా అంటది, డిజిటల్ మార్కెటింగ్ అంటది, జాబ్ కన్సల్టెన్సీ అంటది, చిన్న బిజినెస్ అంటది. అంటే డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్కళ్ళు మీకు లాంటి వాళ్ళే. ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుంది? ఇప్పుడు దాకా డిగ్రీ దాకా చదివినావు, ఇప్పుడు కూడా ఇంకా మళ్ళా చదువుతానంటే ఎక్కడ తెచ్చిపెట్టాలి? ఈ కండిషన్స్లో ఉన్న మనలాంటి పిల్లలే ఇప్పుడు mba MCA చదువుకోవాలనుకుంటున్నారు, లేదా ఎంటెక్ చదువుకోవాలనుకుంటున్నారు. వీళ్ళకి ఎవరైతే icet పరీక్ష రాసి లేదా పీజీ సెట్ పరీక్ష రాసి mba, MCA are MTech చదువుకోవాలి, ప్యారలల్గా ఏదన్నా జాబ్ చేయాలి, ఏదన్నా కోచింగ్ తీసుకోవాలి అనుకుంటారో వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేకపోతే అనేక రకాలైన సమస్యలు వచ్చి ఇబ్బంది పడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాలేజీలో జాయిన్ అవుతారు. ఆ కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు రీజన్ ఏం తీసుకోవాలి, మనం ఎందుకు జాయిన్ అవ్వాలి? టూ ఇయర్స్ నాకు సపోర్ట్ చేస్తారు, ఖచ్చితంగా నేను చదువుకొని పాస్ అవుతా, నాకు సర్టిఫికేట్ వస్తుంది, ఇలాంటి గ్యారంటీ ఉంటే జాయిన్ అవ్వాలి. కానీ వీళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు? మా ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి జాయిన్ అవుతా, ఇంటికి దగ్గర ఉంది కాబట్టి జాయిన్ అవుతా, ఫీజు తక్కువ ఉంది కాబట్టి జాయిన్ అవుతా. సెలెక్ట్ చేసుకునే కారణాలు ఇవి కాదు. టూ ఇయర్స్లో నువ్వు ఏదో ఒకటి నేర్చుకోవాలి, జాబ్ చేయాలి, టూ ఇయర్స్లో ఈ పీజీ సర్టిఫికేట్ రావాలి, దీంతో మంచి జాబ్ కొట్టి సెటిల్ అవ్వాలి, ఇది టార్గెట్ పెట్టుకోవాలి. కానీ ఈ క్లారిటీ చాలా మందికి ఉండదు. రీజన్స్ ఎట్లుంటాయంటే, నా ఫ్రెండ్ లేడు కాబట్టి నేను వెళ్తా, ఇంటికి దగ్గర ఉంది కాబట్టి నేను వెళ్తా, ఫీజు తక్కువ ఉంది కాబట్టి నేను వెళ్తా. వెళ్ళావు. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచిస్తే మీకులాగే మీ సీనియర్స్ చాలామంది ఇలా రాంగ్ వేలో డెసిషన్ తీసుకుని టూ ఇయర్స్ అయిపోయినాక సబ్జెక్టులు ఆగిపోయి సర్టిఫికేట్ రాకుండా, అటెండెన్స్ లేదు, డిటెండ్ అయ్యారని, ప్రాజెక్ట్లో ఫెయిల్ అయ్యారని, కారణాలు అనేకం, సర్టిఫికేట్ మాత్రం పొందలేకపోయారు. వాళ్ళందరినీ చూసి ఆ మిస్టేక్ మనం చేయకుండా ఉండాలి అంటే ప్రాపర్గా ఆలోచించి తెలిసిన వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకుని అడ్మిషన్ తీసుకోవాలి. అది ఏ కాలేజీలో అడ్మిషన్ తీసుకుంటారనేది పక్కన పెడితే, క్వశ్చన్ నెంబర్ వన్, టూ ఇయర్స్లో నాకు సర్టిఫికేట్ వస్తుందా? నాకు సర్టిఫికేట్ వస్తుందా అంటే నేను అసలు పరీక్షలు కూడా రాయను, సరిగా చదవను, సర్టిఫికేట్ కావాలంటే కరెక్ట్ కాదు కదా. నిన్ను వేరే కారణాల వల్ల ఫీజు కట్టలేదని, అటెండెన్స్ లేదని, అబ్జర్వేషన్స్ రికార్డ్స్ రాయలేదని, లేకపోతే ప్రాపర్గా ప్రజెంటేషన్ ఇవ్వలేదని ఇబ్బంది పెట్టకుండా నీకు సపోర్ట్ చేస్తూ నేర్పిస్తూ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి టూ ఇయర్స్లో టైం వేస్ట్ అవ్వకుండా నువ్వు సర్టిఫికేట్ పొందగలిగేలాగా సపోర్ట్ చేసే కాలేజీని ఎంచుకోవాలి. మొన్న ఏదో రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ విన్నాను నేను. అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడే అక్కడ ఎవరైతే హెడ్ ఉన్నారో ఆయన చాలా ర్యాష్గా మాట్లాడారు.
ఇంక ఈ టూ ఇయర్స్ అంతే ఉంటుంది మీ ఇద్దరు ర్యాపో. అట్లాంటప్పుడు నష్టం జరిగేది ఎవరికి? ఆ స్టూడెంట్కి. టూ ఇయర్స్ టైం పోతుంది, సర్టిఫికేట్ రాదు, ఎన్నో ఎఫర్ట్స్ పెడతాడు, కష్టపడతాడు, కానీ లాస్ట్కి ఫలితం ఉండదు. ఇటువంటి లేకుండా డిగ్రీ అయిపోయిన పిల్లలు ఏదో ఒక కోచింగ్ తీసుకోవాలి, లేకపోతే ఏదో ఒక జాబ్ చేయాలి అనుకుంటారు. అది చేసుకోండి. కుదిరినప్పుడల్లా కాలేజీకి వచ్చి చదువుకోవడము, లేకపోతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడము, ఏదైనా మనము ఈరోజు సెలెక్ట్ చేసుకునే కాలేజ్ ఎలా ఉండాలి అంటే టూ ఇయర్స్లో మనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఇచ్చేలాగా ఉండాలి. ఒకవేళ మనకు తెలిసి తెలియక లేట్ చేస్తున్నాము, టయానికి వెళ్ళట్లేదు, మనల్ని రిమైండ్ చేసే కాలేజ్ ఉండాలి, గైడ్ చేసే కాలేజ్ ఉండాలి, టూ ఇయర్స్ మన మీద ఫోకస్ పెట్టే కాలేజ్ ఉండాలి. అది ఏ కాలేజ్ ఉంది మీరే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ కాలేజీలో అన్నా జాయిన్ అవ్వండి, ఎలాగైనా సెలెక్ట్ చేసుకోండి. కానీ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ మీకు తెలిసి ఉండాలి. టూ ఇయర్స్లో నాకు సర్టిఫికేట్ వస్తుందా, నేను కష్టపడి చదువుతాను, పరీక్షలు బాగా రాస్తాను, పాస్ అవుతాను. వేరే కారణాల వల్ల, వేరే కారణాలు ఏముంటాయి? ఆల్రెడీ మీ సీనియర్స్ ఎవరైతే mba, MCA, ఎంటెక్ల్లో జాయిన్ అయ్యి సర్టిఫికేట్లు పొందకుండా మధ్యలో ఆగిపోయారో వాళ్ళని అడిగితే చెప్తారు, టైంకి స్కాలర్షిప్ అప్లై చేయలేదని. అప్లై చేయలేదు అని అంటే ఎవరైతే కాలేజీలో ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన గైడ్ చేయాలి, రిమైండ్ చేయాలి, ఇన్ టైంలో ఫాలో అప్ చేయాలి. వాళ్ళు పట్టించుకోరు, వీళ్ళకి తెలీదు. ఈ కారణం వల్ల ఈ పిల్లవాడు ఆగిపోతాడు. టైంకి ఎగ్జామ్ ఫీజు కట్టలేదని. ఎగ్జామ్ ఫీజు ఎవరు కట్టించుకోవాలి? కాలేజీలో ఎగ్జామ్ బ్రాంచ్ ఉంటుంది, వాళ్ళు పిల్లలకి ఫాలో అప్ చేయాలి, రిమైండ్ చేయాలి, కట్టించుకోవాలి, అప్డేట్ చేయాలి. నువ్వు వచ్చి కట్టలేదు, నేనేం చేయాలి అంటే నష్టం ఎవరో జరుగుతుంది? పిల్లోడు జరుగుతుంది. మరి ఈ కేర్ తీసుకునే కాలేజా కాదా? ప్రతి దాంట్లో నాకు రిమైండ్ చేసి నన్ను జాగ్రత్తగా ముందుకు నడిపించి టూ ఇయర్స్లో నాకు పీజీ సర్టిఫికేట్ ఇచ్చే కాలేజా కాదా అని సెలెక్ట్ చేసుకోవాలి తప్ప, ఇంటికి దగ్గర ఉంది, నా ఫ్రెండ్ వెళ్తుంది, లేకపోతే నా ఫ్రెండ్ వెళ్తున్నాడు, ఫీజు తక్కువ ఉందట, ఇలా ఏవైతే రాంగ్ డెసిషన్స్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటామో తర్వాత ఇబ్బంది పడతాం. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సంవత్సరం icet రాసి mba MCA లో జాయిన్ అయ్యే పిల్లలు ఒక వంద మంది ఉంటే టూ ఇయర్స్ తర్వాత యాభై మంది మాత్రమే సర్టిఫికేట్స్ పొందుతారు. మిగతా యాభై మంది రకరకాల కారణాల చేత ఇబ్బంది పడతారు, లేట్ అవుతారు, డిలే అవుతారు, డిస్కంటిన్యూ అవుతారు. రీజన్స్ ఏంటి అంటే వాళ్ళ డెసిషన్, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కాలేజు, వాళ్ళ way of handling with particular college, ఇవన్నీ రీజన్స్ అవుతాయి. ఫైనల్గా మాత్రం రిజల్ట్ ఇదే, డిస్కంటిన్యూడ్. టూ ఇయర్స్ అయిపోయింది కానీ సబ్జెక్టులు ఆగిపోయినాయి, ప్రాజెక్ట్ ఆగిపోయింది, డిటెండ్ అయిపోయినా, సస్పెండ్ అయిపోయినా, ఇవే కారణాలు. ఇవి తెలియదు కాబట్టి ఈరోజు ఏదంటే అది డెసిషన్ తీసేసుకుంటాం. కానీ ఎవరైతే mba MCA జాయిన్ అయ్యి టూ ఇయర్స్లో సర్టిఫికేట్ పొంది ఆ పీజీ క్వాలిఫికేషన్ మీద మంచి జాబ్లో సెటిల్ అవ్వాలనుకుంటారో వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇంపార్టెంట్. నువ్వు ఏ కాలేజీకి వెళ్తే ఎట్లుంటుందో, రేపు ప్రాజెక్టు, సెమినారు, వైవా ఇబ్బంది పెట్టేస్తే ఎక్కువ డబ్బులు అడిగితే నువ్వు కట్టలేకపోతే అది కూడా నీకే నష్టం. మళ్ళా ఫస్ట్ ఇయర్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అన్నీ పాస్ అయ్యావు, కరెక్ట్గా ప్రాజెక్ట్ సెమినార్లో వైవా ప్రజెంటేషన్లో ఫెయిల్ అయ్యావు. నేను ఎవరో ఒకరు పుషప్ చేయాలి కదా, ఎవరు చేయకపోతే వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది. ఈ వన్ ఇయర్ తర్వాత నీకు ఇంతకు ముందు ఉన్నంత ఇంట్రెస్ట్ ఉండదు. టూ ఇయర్స్లో తీసుకోవాల్సిన సర్టిఫికేట్ త్రీ ఇయర్స్లో తీసుకుంటే అంత పెద్ద వాల్యూ ఉండదు. వీటన్నిటికీ కారణం నువ్వు ఈరోజు తీసుకునే నిర్ణయం. తెలిసిన వాళ్ళని అడుగు, ఆల్రెడీ చేసిన వాళ్ళని అడుగు, ఆల్రెడీ కాలేజెస్లో ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న వాళ్ళని అడుగు. ఎవరంటే ఏది చెప్తే అట్లా పరిగెత్తుకుంటా వెళ్తే రేపటి రోజున ఇబ్బంది పడతాం. సో ఈ వేలో ప్రతి ఒక్కరిని గైడ్ చేయండి. జాయిన్ అయ్యే ప్రతి ఒక్కళ్ళ టార్గెట్ ఒకటేగా, టూ ఇయర్స్లో mba రావాలి, టూ ఇయర్స్లో MCA రా, టూ ఇయర్స్లో ఎంటెక్ రావాలి. అందరికి వస్తుందా? రాదు. రానోళ్ళందరూ చేసే తప్పులు నెక్స్ట్ వచ్చే జూనియర్స్ చేయకూడదు. ఇదే కదా పాఠం అంటే. దీనిని నేర్చుకున్న వాళ్ళే కదా. సక్సెస్ అయిన వాళ్ళని చూసి వాళ్ళ వేలో వెళ్ళాలి, ఫెయిల్ అయిన వాళ్ళని చూసి వాళ్ళ వేలో వెళ్ళకూడదు. ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది? ఇది తెలియని పిల్లలే ఇబ్బంది పడతారు, తడబడతారు, వెనకబడతారు. అలా కాకుండా మనం ప్రాపర్గా ఇలా ఉంటుందండి టూ ఇయర్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా కాలేజీకి వెళ్తారా? ఇదిగో ల్యాబ్స్ ఇలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఇలా ఉన్నారు, క్లాసెస్ ఇలా ఉన్నాయి, ఫెసిలిటీస్ ఇలా ఉన్నాయి, placements ఇలా ఉన్నాయి, you can go. ఏదైనా కోచింగ్ తీసుకుంటూ వీలైనప్పుడు వెళ్తావా? ఓన్లీ ఎగ్జామ్స్కి వెళ్తావా? మరి అలాంటప్పుడు నువ్వు ఎలాంటి కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడ జాయిన్ అవ్వాలి తెలుసుకో. నేనే కాలేజీలో హెచ్ఓడి ఉన్నాను, ఈ అమ్మాయి రెగ్యులర్గా వస్తుంది, ఆ అమ్మాయి రావడం లేదు, ఇద్దరిని ఒకేలాగా చూడను నేను. అమ్మాయికి అటెండెన్స్ లేదు, ఎగ్జామ్స్ రాయనియను, లేకపోతే కండోనేషన్ కట్టమంటాను, లేకపోతే ఇంకా ఏదన్నా డాక్టర్ సర్టిఫికేట్ పెట్టు, ఇంకొకటి పెట్టు, ఏదో ఆ అమ్మాయిని రెగ్యులర్గా వచ్చే అమ్మాయికి సపోర్ట్ చేస్తాను. But at the time of joining ఆ అమ్మాయి నాకు చెప్పింది, సార్ నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను వీలైనప్పుడు వస్తాను, కండోనేషన్ కట్టి ఎగ్జామ్స్ రాస్తానని చెప్పింది. ఇంకా తర్వాత ఆ అమ్మాయితో నో ప్రాబ్లం కదా. ఇలా తెలుసుకుని నీ ప్రాబ్లమ్ని యాక్సెప్ట్ చేసి, నీ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేసి నీకు సపోర్ట్ చేసే కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలి. బ్లైండ్గా అందరితో పాటు పోతే అందరి సిచ్యువేషన్స్ ఒకటే ఉంటాయా? డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి, అందరికీ ఒకటే ఉంటాయి అట్లా? కాబట్టి వీటన్నిటి గురించి అవేర్నెస్ తీసుకున్న తర్వాతనే డెసిషన్ తీసుకోవాలి. చాలామందికి తెలియదు డిగ్రీ అయిపోయిన పిల్లలకు, వాళ్ళకి గైడ్ చేయాలి. తెలియని వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి. వాళ్ళు తెలుసుకున్నాక వాళ్ళు వాళ్ళ ఓన్ డెసిషన్ వాళ్ళు తీసేసుకుంటారు. కాకపోతే కాలేజ్ సెలక్షన్ చేసుకోవటానికి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది మనం గైడ్ చేస్తే ఆ వేలో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఏ కాలేజ్ జాయిన్ అవుతారు, ఎవరి ద్వారా జాయిన్ అవుతారు, ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అది వాళ్ళ ఇష్టము. బట్ విషయం ఇది, నీకు అసలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడితే అటు ఇటు కాకుండా అయిపోతుంది. కాబట్టి అలాంటి పిల్లలందరికీ ఈరోజు fifteenth slot booking, sixteenth verification, sixteenth seventeenth options, twentieth allotments, twenty third వరకు రిపోర్టింగ్, అంతే కదా. ఆ నోటిఫికేషన్ ప్రాపర్గా గైడ్ చేయండి, ఫాలో అప్ చేయండి. ఎవరికైతే మన అవసరం ఉందనుకుంటారో వాళ్ళని గైడ్ చేయండి.